అటు నీళ్ళే ఇవ్వకుండా చేయండి అని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళడం వెనక ఏంటి?
వావ్, అవునా అనిపించే విషయాలు ఎన్నో.
రేవంత్ రెడ్డి ట్రాప్ వేశాడు. ఆ ట్రాప్కి పరోక్షంగా సహకరిస్తున్నారు వీళ్ళు.
మన చుట్టూ ఉండే మనకు తెలియని అంశాలు మరెన్నో.
పరోక్షంగా సహకరిస్తున్నారు.
పైకి మాత్రం కూర్చుంటాం, చర్చించుకుంటాం అని
మనిషిని
ప్రత్యక్షంగా రాష్ట్ర
పైకి చెప్తున్నారు.
ఆరోగ్యవంతంగా విశేషాలు ఇంకెన్నో.
ప్రయోజనాల కోసం మేము అంటూ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ రేవంత్ రెడ్డికి లైఫ్ ఇస్తున్నారు అక్కడ.
మనసును ప్రశాంతంగా ఉంచితే బారిన అంశాలు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేలా హెల్త్ టిప్స్, వీటన్నిటికీ ఒక్కటే ప్లాట్ఫామ్,
ఏంటయ్యా అంటే రేవంత్ రెడ్డి వేసిన పిటిషను నల్లమల సాగర్ ప్రాజెక్టుకి డిపిఆర్ లేకుండా
ఉమ్.
Talks with Harshika.
ఇవ్వకూడదు,
ఉమ్, అనుమతి ఇవ్వకూడదు. ఉమ్.
అనుమతి ఇవ్వకూడదు. అసలు సుప్రీంకోర్టుకి ఏంటి
ఉమ్.
మనిషి ఒకడికే అంత హ్యాపీగా ఉండ ఉండగలిగే గుణం.
సంబంధం అది? Who is the పార్ట్ అందులో?
అంటే స్టే స్టే తెస్తారా సార్ సుప్రీం నుంచి ఒకవేళ
ఆరోగ్యం
సో ఆ గ్రోత్
రేపు
నేను అనేది
స్టేజ్ లో.
తెస్తే? ఉమ్.
ప్రాజెక్టు ఓకేనా కాదా అన్నది కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
అలాంటి ఆరోగ్యం అంటే అందం
కేంద్రం.
పళ్ళు వెనకాల దవడ పళ్ళు ఉండేటివి కింద మూడు,
ఉమ్.
డిపిఆర్ అంటే ఏంటి?
పైన మూడు, న్యూమరేటర్లో మూడు మూడు
డీటెయిల్డ్ ప్రాజెక్ట్ report అనేది
Project report. ఉమ్.
అందుకే ఆరోగ్య సంరక్షణ కోసం బీఆర్కే హెల్త్ కేర్తో డిజిటల్ నెట్వర్క్.
ముందు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశాక తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చుకుంటాం మనం.
ఉమ్.
యూరిన్ వస్తుంది, తెలుస్తుంది.
కేంద్ర ప్రభుత్వం అప్పుడు అడుగుతుంది, నీకున్న హక్కు ఏందయ్యా, నువ్వు ఏడి నుంచి వాడతావని.
ఎనిమిది ఛానళ్లకు పైగా రోగుల
అప్పుడు మనం
అవును.
ఆరోగ్యంపై అప్డేట్స్.
చెప్తాం, ఇట్లా రాజశేఖర రెడ్డి చెప్పినట్టుగా కృష్ణా డెల్టా నీళ్ళని తీసుకెళ్ళి రాయలసీమకు
బేసిక్గా జనరేషన్ లో డయాబెటీస్ అనేది
ఉమ్.
వాడుకుంటాం అయ్యా అలాంటివి చెప్తాం ఏదో లెక్క.
యంగ్స్టర్స్ మరీ ఎక్కువ అయిపోయింది.
ఉమ్.
ఇదిగో ఏడాదికి సముద్రంలో ఇంత పోతున్నాయా ఐదు వందల టీఎంసీలు ఇవని.
ఎలాంటి వ్యాధులకైనా సరే ప్రఖ్యాత డాక్టర్లతో పరిష్కార మార్గం.
ఉమ్. ఉమ్.
రెండు మూడు రకాలు అనేది మిక్స్ చేసుకోండి ప్లేట్ లో.
ఇక్కడ అసలు లాజిక్ ఉంది చూడండి, ఇక్కడే గుర్తుపెట్టుకోండి.
రోజుకు రెండు నుంచి మూడు లక్షలకు పైగా views.
ఆ first come first based project rights కిందన నైపేరియా రైపేరియన్ రైట్స్ అంటారనమాట.
రైట్ లెగ్ చేస్తారు, లెఫ్ట్ హ్యాండ్ వెనక్కి
ఉమ్.
ఆ రైట్స్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయి.
ఉమ్.
రిలీజ్ చేస్తారు.
కృష్ణా గోదావరి బోర్డులు దానికోసమే ఫిక్స్ అయ్యి ఉన్నాయి.
బీఆర్కే హెల్త్ డిజిటల్ నెట్వర్క్స్ లో ప్రతిరోజు హెల్దీ అప్డేట్స్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వేస్తున్న పాచిక దానికి వీళ్ళు పరోక్షంగా సహకరిస్తున్నది ఏంటంటే నల్లమల
సీనియర్ స్కిన్ కి బాగా సపోర్ట్ చేస్తుంది, గ్లోని ఇస్తుంది దాంట్లో అంటే.
బీఆర్కే హెల్త్.
సాగర్.